గవాయిపై దాడి దళితుల ఆత్మగౌరవంపై దాడి చేసినట్లు అయిందని అందరూ ముక్తకంఠంతో ఖండిద్దామని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణ గవాయిపై దాడి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ ముక్త కంఠంతో ఖండించాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కర్నూలు నగర అధ్యక్షురాలు మిసాల సుమలత కోరారు. కర్నూలు నగరంలోని 48వ వార్డు రోజా వీధిలో నవంబర్ 1వ తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని చేయి చేయి కలిపి దళితుల ఆత్మగౌరవ మహాప్రదర్శనను విజయవంతం చేయాలని కోరుతూ క్యాండిల్ వెలిగించి కార్యక్రమ స్ఫూర్తిని రగిలించారు. ఈ సందర్భంగా నగర అధ్యక్షురాలు మిసాల సుమలత మాట్లాడారు.
పోతుంది. పద్మశ్రీ మాదిగ మందకృష్ణ గారి ఆదేశాల మేరకు పద్మశ్రీ అవార్డు గ్రహీత ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులైన మాదిగ మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాదిగ మందకృష్ణ గారు పిలుపు మేరకు మాదిగలందరూ కదిలి రేపు 1వ తేదీన హైదరాబాదులో జరగనున్న మీటింగ్కి అందరూ విజయవంతం కావాలని 48వ వార్డు నుంచి మాదిగలందరం తరలి వచ్చి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంని మీటింగ్కి హాజరు కావాలని, అందరూ వేలాది మందిగా తరలి రావాలని ఈ.